మెడికోలకు 15% స్టైఫండ్ పెంచుతూ జీవో జారీ చేసిన ప్రభుత్వం మెడికల్, డెంటల్ స్టూడెంట్స్ తో పాటు సీనియర్ రెసిడెంట్ల గౌరవ వేతనం పెంచింది ప్రభుత్వం. దీనికి సంబంధించి జీవో రిలీజ్ చేసింది. సర్కార్ నిర్ణయంతో ఇంటర్నళ్లకు నెలకు 29,792 స్టైఫండ్ అందనుంది. పీజీ డాక్టర్లకు ఫస్ట్ ఇయర్లో 67,032, సెకండ్ ఇయర్లో 70,757, ఫైనల్ ఇయర్లో 74,782 చొప్పున స్టైఫండ్ రానుంది. ఇక సూపర్ స్పెషాలిటీ స్టూడెంట్లకు ఫస్ట్ ఇయర్లో 1,06,461 రూపాయలు, సెకండ్ ఇయర్లో 1,11,785 రూపాయలు, థర్డ్ ఇయర్లో 1,17,103 రూపాయల చొప్పున స్టైఫండ్ అందనుంది. అటు సీనియర్ రెసిడెంట్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని కూడా పెంచింది. ప్రస్తుతం 92,575 నుంచి 1,06,461కి పెంచుతూ జీవో ఇచ్చింది ప్రభుత్వం. మెడికోలకు 15% స్టైఫండ్ పెంచుతూ జీవో జారీ చేసింది ప్రభుత్వం. మెడికల్, డెంటల్ స్టూడెంట్స్ తో పాటు సీనియర్ రెసిడెంట్ల గౌరవ వేతనం పెంచింది ప్రభుత్వం. దీనికి సంబంధించి జీవో రిలీజ్.